బాగుంది స్వామిజీ. ఇది ఇంకొకటి విన్నాను స్వామిజీ నేను ఒకటి, ఏంటంటే స్వామివారు మీకు 500 రూపాయలు దక్షిణ ఇచ్చారు అని చెప్పేసి, పంతులు గారు అని చెప్పి మీకు 500 రూపాయలు దక్షిణ ఇచ్చారు అని చెప్పి నేను ఒక దగ్గర చూశాను.
అంటే మా కోవెలకు వచ్చారు స్వామివారు, తాతగారు హారతిస్తుంటే లేదు లేదు నేనే ఇస్తాను అంటే, ఎవరే వద్దురా తప్పులు చదివితే ఏమన్నా అంటారేమో అంటే, నేను తప్పులు ఎందుకు చదువుతాను తాత, తప్పు చదివితే దిద్దుతారు కదా, దిద్దని ఏం కాదని నేనే హారతి ఇస్తానని మా ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చి, ఎంతోమంది స్వామీజీలు వస్తూ ఉంటారు మా ఆలయాలకు. వచ్చినప్పుడు అందరూ ఒక ఎత్తు, పిల్లల్ని ఆకర్షణ కోసం చేశారా ప్రోత్సాహంగా చేశారా నాకు తెలియదు, కానీ నేను హారతి ఇచ్చి నేనేం ఆశించను, వారు ఏదో ఇస్తారని అనుకోలే. పెద్దలు అనగానే స్వామీజీలు అంటే ఏదో ఆశీర్వచనం చేస్తారు, మనకి ఏదో చదువు బాగా వచ్చేస్తుందనే ఆశ ఉంటుంది కదా.
భావన
అందులో ఇంకోటి ఏంటంటే మా గురువు గారు
మీ హీరో బాగుంది స్వామిజీ,
అని మా గురువు గారు వచ్చినప్పుడు నేను హారతి ఇవ్వాలి మా స్వామి కానీ కొబ్బరికాయ తమలపాకు అన్ని పెట్టి స్వామి కొబ్బరికాయ ఇస్తూ ప్రసాదం విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిస్తాను నేను అనకూడదు, మామూలుగా అనచ్చా అనకూడదు కూడా తెలియదు, చిన్న వయసు కదా.
మీరు ఆశీర్వదించారు.
అలా అనేసరికి స్వామి బాగా నవ్వి 500 రూపాయలు ఇచ్చారు. అందులో పిల్లలతో వేయిస్తుంటారు, ఏ గుడికి వెళ్ళినా ప్రోత్సహిస్తుంటారు. అలా వేసేసరికి నేను మా ఆలయాల్లో ఉండే ఫ్రెండ్స్ అందరితో చెప్పా, ఒరే నాకు స్వామి 500 ఇచ్చారా 500 ఇచ్చారా అని, మాకు ఇచ్చారా మా గుళ్ళోనే వేశారా అని అందరూ. అంటే పిల్లల్లో ఎంత ఆనందం, మళ్ళీ చిన్నజీయర్ స్వామి వస్తే బాగుంటారా, ఆ స్వామి వస్తే బాగుంటారా అని ఒకరు. అసలు వారిని చూడాలనిపిస్తుండేది అందరికీ, చిన్నపిల్లలు మా స్నేహితులు అందరం వారిని చూడాలని, వారితో వెళ్ళి మాట్లాడితే బాగుండు, సరదాగా మాట్లాడేవారు పిల్లలతో. అవి చాలా.
అద్భుతం స్వామి.